ఓం నమ శివాయ. జనవరి ఐదవ తారీఖున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విశ్వ శ- ఆ, హైందవ శంఖారావం అనే పెద్ద మహాసభ జరగబోతోంది. దీని యొక్క ము- ముఖ్య ఉద్దేశం మన హైందవులంతా కలిసి మన ఆలయాల్ని పరిరక్షించుకోవాలి, అలాగే మన కల్చర్ని, ట్రెడిషన్ని కాపాడుకోవాలని, దీనిలో అందరూ భాగంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా నేను నేను అనుకున్న ఒక పాయింట్ ఏంటంటే, సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే షిరూర్ మత్ కేసులో స్టేట్కి ఎటువంటి అధికారం ఉంది రిలీజియస్ మ్యాటర్లో అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. కానీ దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. రిలీజియస్ అఫేర్స్లో మత్ కాకుండా రిలీజియస్ ప్లేసెస్ అన్నిటికీ స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని, వాళ్ళ అఫేర్స్లోకి ఇన్వాల్వ్ కాకూడదని సుప్రీంకోర్టు ఎప్పుడో ఎల్ల- వెల్లడించింది. దాని గురించి మనం ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కూడా మనం మాట్లాడకపోతే మనం మన అస్తిత్వాన్ని కోల్పోతాము అని నేను ఇది చేస్తున్నాను. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేసి ఈ సభని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. దేవాలయాల్లో ముఖ్యంగా అన్యమతస్థుల ప్రభావం ఎక్కువైపోతుంది. ఈ అన్యమస్ మతస్థుల ప్రభావం వల్ల మన విధి విధానాల్లో, ఆచారాల్లో ఎక్కువ ప్రభావం చూపిస్తోంది. ప్లస్ కన్వర్షన్స్ ఎక్కువైపోతున్నాయి. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ముఖ్యంగా వాళ్ళని వెతికి, చాలామంది ఆ, మన హైందవుల్లాగానే నటిస్తూ జాబ్ కోసం అలా ఉంటున్నారు, వాళ్ళందరినీ వెతికి తీసేయాలని, ప్లస్ మన స- ధర్మాన్ని కాపాడుకోవాలని, మేము పూర్తిగా మన దేవాలయాల్ని మనమే కాపాడుకోయేటట్టు ఒక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టు ఒక ప్రత్యేక చట్టాన్ని లేదా ప్రత్యేక ఒక బాడీని క్రియేట్ చేస్తే బాగుంటుందని మా సంఘీభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. విజయ హాస్పిటల్, రైల్వే కోడూరు.